హాయ్, హలో, నమస్తే అండి. Welcome back to my channel Anu's talks. అందరూ బాగున్నారా అండి? మేమైతే బాగున్నామండి. రీసెంట్గా మన వీడియోస్ అయితే రావట్లేదు కదండి, చాలా గ్యాప్ అయితే వచ్చింది. దానికి రీజన్ ఏంటంటే మా పిల్లలు, ఇద్దరు పిల్లల హెల్త్లు కొంచెము బాగాలేదండి. అంటే మరీ బాగోకపోవడం అనేమి కాదు. ఫస్ట్ లిషమ్మకైతే గొంతులో కఫము వీటి అన్నిటి వల్ల తను కొంచెం సిక్ అయిందండి. సో అవే సిమ్టమ్స్ మా బాబులో కూడా కనిపించాయి. సో రెగ్యులర్గా వాళ్ళు సిక్ అవుతూ వస్తున్నారు. సో వాళ్ళకి నెబులైజర్ పెట్టుకోవడము ఇంకా ఇవన్నీ ఏంటో పిల్లలకి కొంచెం బాగాలేదనేసరికి నాకు అసలు ఏమీ మంచిగా అనిపించదు. సో వాళ్ళు ఎప్పుడైతే యాక్టివ్గా చక్కగా అన్నిట్లోనూ ఆడుకుంటూ గ్రో అవుతూ ఉంటారో అప్పుడే నాకు చాలా హ్యాపీ అనిపిస్తుంది. సో అందుకే నేను వీడియోస్ ఏమీ చేయలేదన్నమాట ఈ మధ్యకాలంలో. సో ఇప్పుడైతే వాళ్ళ హెల్త్ బాగానే ఉందండి. సో మా వీడియోస్ మీకు నచ్చితే ప్లీజ్ లైక్, షేర్ అండ్.